ఒక అడవిలో పక్షులు, కోతులు, పాములు, కుందేళ్ళు ఇంకా మిగతా జంతువులు జీవిస్తూ ఉండేవి. అడవిలో జంతువులన్నీ ప్రశాంతంగా ఉంటాయి. ఒకరోజు ఆ అడవిలోకి పెద్ద సింహం వస్తుంది. ఆ సింహం అన్ని జంతువుల వైపు చూస్తూ తనని తాను ఆ అడవికి రాజుగా ప్రకటించుకుంటుంది. సింహం గర్జిస్తూ, నన్ను మీరెవరూ ఏం చేయలేరు, నేను చెప్పిందే మీరు చేయాలి అని సింహం గట్టిగా గర్జిస్తూ చెప్తుంది. సింహం గర్జనకి అడవిలోని జంతువులు భయంతో పరిగెడతాయి. సింహం తనకి రోజు ఆహారం తీసుకురమ్మని రోజు అడవిలోని జంతువులను బాధ పెడుతూ ఉంటుంది. సింహం ఒకరోజు ఆహారం తిని గుహలో పడుకుంటుంది. సింహం పడుకోవడం చూసి అడవిలో జంతువులు ఒక చోట చేరి ఎలాగైనా ఈ సింహం బాధ నుంచి తప్పించుకోవాలి అనుకుంటాయి. జంతువులు చెట్ల వెనక దాక్కుని వింత వింతగా శబ్దాలు చేస్తూ ఉంటాయి. సింహం ఆ శబ్దానికి నిద్రలోంచి మేల్కొంటుంది. సింహం అడవిలో శబ్దం ఎక్కడ వస్తుందా అని ఆ అడవి మొత్తం తిరుగుతూ చూస్తుంది. సింహం అడవిలో ఎంత వెతికినా ఎవ్వరూ కనిపించరు. ఎంత వెతికినా ఏమీ కనిపించడం లేదు, కానీ శబ్దం వస్తుంది, ఎక్కడో ఏదో ఉంది అని భయంతో సింహం ఆ అడవి నుంచి పారిపోతుంది. సింహం వెళ్ళిపోవడం చూసి అడవిలో జంతువులు నవ్వుకుంటాయి. కథలో నీతి: కలిసి ఉంటే కలదు సుఖం. అందరూ కలిసి పనిచేస్తే ఎంతటి పెద్ద సమస్య అయినా పరిష్కారం కనుగొనవచ్చు.